యూరియా వస్తుందన్న సమాచారం తెలుసుకున్న రైతులు, మహిళలు, చిన్నపిల్లలతో సహా రాత్రి మూడు గంటలకు యూరియా వచ్చినా సరిగ్గా పంపిణీ చేయటం లేదని మహిళా రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. చేగుంట మండల కేంద్రంలో యూరియా వచ్చిందన్న సమాచారం తెలుసుకున్న రైతులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. రాత్రి మూడు గంటల నుంచి వచ్చి ఉండడం జరుగుతుందని, రెండు రోజుల నుంచి యూరియా వచ్చినా తమకు ఎందుకు ఇవ్వటం లేదంటూ ఆగ్రహించిన రైతులు ఒక్కసారిగా రోడ్డుపై బైఠాయించారు. రైతులు మెదక్ చేగుంట రహదారిపై ధర్నా రాస్తారోకో చేపట్టడంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ప్రయాణికులకు ఇబ్బందులు ఎదురయ్యాయి. విషయం తెలుసుకున్న స్థానిక ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి సంఘటన స్థలానికి చేరుకుని రైతులను సముదాయించి యూరియా ఎరువుల కోసం టోకెన్లు ఇప్పిస్తానని హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ రెండు లారీల యూరియా వచ్చినా సరిగ్గా పంపిణీ చేయటం లేదని, అధిక ధరలకు విక్రయిస్తూ రైతులను ఇబ్బందులు పెడుతున్నారన్నారు. ఒక్కో యూరియా బస్తా ఐదు వందల రూపాయలు విక్రయిస్తున్నారని, రాత్రి మూడు గంటల నుంచి వచ్చి పడిగాపులు కాస్తున్నా యూరియా అందివ్వటం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని కోరుకుంటున్నారు.
లేదు, ఏ నీళ్ళు కూడా లేదు. ఏం చేస్తాం మేము? ఎట్లా ఉంది మా పరిస్థితి? రెండు రోజులు మేము తిరగబట్టి రాత్రి మూడు గంటలకు వచ్చినాము. మూడు గంటల నుంచి ఇట్లా నిలబడాలి. మాకు ఏం చేస్తాం, ఏం చేయాలి మేము? మాకు ఏం చేస్తున్నాం? వర్షంలో తడుచుకుంటా ఉండాలి. వర్షం పడుతుంది, ఆ వర్షంలో దోమల సాగుడు అవుతుంది, జ్వరాలు వస్తున్నాయి పిల్లలకు. ఎట్లా చేసుడు అవుతుంది? నిన్న ఇస్తామని చెప్పిర్రు, నిన్న ఇస్తామని నిన్న ఇస్తామంటే నిన్న కూడా బోర్డు రాసిర్రు. మళ్ళీ ఇవాళ వచ్చినాము, ఇవాళ కూడా బోర్డు రాసిర్రు. మేము ఏం చేయాలి? ఇట్లానే తిరుగుకుంటా ఇట్లానే ఉండాలా? రాత్రి మూడు గంటలకు వచ్చినాం మేము. మూడు గంటల నుంచి మాకు ఏం చాయ్ లేదు, నీళ్ళు లేదు, ఏం లేదు.
చెప్తున్నా అమ్మా, ఇప్పుడు నిలబడి ఇప్పుడు ఉండండి చెప్తే కానీ
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లలు
అది కాదమ్మా, నేను లోడ్ రాదని తెలుసుగా, ముందే ఇన్ఫార్మ్ చేసిరుగా, వచ్చి ఉంటే ఏం చేస్తారుగా?
కాదు సార్, నిన్న వచ్చిందని చెప్పింది మేడమే, చెప్పింది మేడమే చెప్పింది.
నేను చెప్తాను సార్, మేడంతో చెప్తే మీరు ఉండండి ఇక్కడ, నేను చెప్తే లేండి మరి ఇక్కడ కూర్చొని ఇక్కడ చెప్పండి.
ఐదు వందలకు సంచి అమ్ముకుంటుర్రు. మేమేమో ఎనిమిది రోజులే కలుపు కలిసి, మాకేమో ఎనిమిది రోజులే కలుపు కలిసి అట్లానే రోజు రోజు తిరుక్కుంటా రోజు తిరుక్కుంటా పోతున్నాం. కడుపుకు అన్నం కూడా తింటలేము, అన్నం కూడా తింటలేము. రోజుకొక సంచాన దొరుకుతలేదు మాకు, రోజుకొక సంచాన దొరుకుతలేదు. మరి ఏం చేస్తాము? ఇంతమంది.